290 200 ఏకర్స్లో 100 acres STP, sewage treatment plant 50 MLD and 70 ఏకర్స్లో ఈ ప్లాంట్స్ ఉన్నాయి సార్. ఇవన్నీ ఇంటి వస్తుంది సార్, ఎక్సెప్ట్ ఒక 5 MLD sir.
ఆల్ వాటర్, వేస్ట్ వాటర్ తిరిగి వస్తుందా? టోటల్
5 MLD.
అది ఎక్కడ ఆగిపోతుంది?
ఇక్కడ మనం వినాయక సాగర్లో పైత్రా టెక్నాలజీ కింద అదొక ఎస్టీపీ సార్, అది 5 MLD.
అది Another STP పెట్టారు.
గ్రావిటేషన్ మొత్తం ఎక్కడికి
ఇక్కడ 50 MLD capacity sir. ఇంకొక 25 MLD capacity plant కన్స్ట్రక్షన్లో ఉంది సార్. అది కూడా చేసుకుంటే 100% కవర్ అయిపోతాయి సార్.
ఇప్పుడు ఇదైతే 100% ఆపరేషన్ అవుతుంది. ఇది
ఇది ఫుల్ ఆపరేట్ అవుతుంది సార్.
మన
ట్రీట్ చేసిన వాటర్ ఎక్కడ పంపిస్తున్నారు?
సార్ ఒక 5 MLD Srikalahasti pipes వాళ్ళు తీసుకుంటున్నారు సార్. ఒక 18 MLD మన ఫార్మర్స్ యూజ్ చేసుకుంటున్నారు సార్. రెస్ట్ అంతా మనం వదిలేస్తున్నాం సార్.
ఎక్కడ వదిలిపెడుతున్నారు?
అంటే ఇక్కడ చెరువులు, రివర్స్ ఉన్నాయి సార్, అందులోనే వదిలేస్తున్నాం సార్.
అంటే ఆ చెరువులన్నీ ఫిల్ అవుతున్నాయా?
అన్ని ఫిల్ అవ్వడం కాదు సార్, అంటే కొంచెం ఉన్నంత వరకు వాటర్ వెళ్తున్నాయి సార్.
ఓకే, ఎంతవరకు అయితే వేస్ట్ కాకుండా పంపిస్తున్నారు.
ఎస్ సార్, పంపిస్తున్నాం.
మనకి 55 MLD Tirupati నుంచి సార్ వచ్చేది.
Treated water almost all reusable for cultivation or
అంటే ఒక్కటి ఇక్కడ ఇష్యూ ఏంటంటే సార్, BOD 70-80 వస్తుంది సార్. మనకి ఇప్పుడు కొత్త ట్రీట్మెంట్ ప్లాంట్ ఇది STP under construction, SBR technology smart city కింద స్టార్ట్ చేస్తాం సార్. 25 MLD, అది 10 లోపల ఉంటుంది సార్ BOD.
దీన్ని how to do it, BOD how to reduce?
మనము
వర్కౌట్ చేస్తాం.
నేనేమంటానంటే మేము ట్రీట్ చేస్తున్నామని మళ్ళీ నీళ్ళు ఆ నీళ్ళు వదిలిపెట్టడం కాదు.
Okay sir.
Be clear. ఆ నామ్స్ ఏవైతే ఉన్నాయో you have to follow that norms. It is international city, ఇది spiritual center. End to end solution I want to have. అవుట్లెట్కి పోయినప్పుడు అది యాజ్ సింగపూర్లో they are using for bath, everything, drinking కూడా ఆ స్టేజ్లో ఉంటాయి. మీరు కూడా అది వీలో పెట్టుకొని చేయండి.
ఎస్,
నాకు ఏం చేస్తారో వర్కౌట్ చేయండి. ఆ టెక్నాలజీస్ అన్నీ ఇంటరాక్ట్ చేయాలి.
ఇది మొత్తం ఈ treatment plant sir smart city project కింద శాంక్షన్ అయింది సార్.
ఇది డ్రై వేస్ట్ ప్లాంట్ సార్, మనకి స్మార్ట్ సిటీ కింద కట్టాము. ఇది వెట్ వేస్ట్ ఒకటి కంపోస్ట్ ప్లాంట్ సార్. ఇది బయోమెథనేషన్ అండ్ PPP sir. ఇది bio CNG plant, 50 tons per day capacity sir. ఇది construction and demolition waste plant sir. ఇది 80 tons per day capacity ఉంది సార్.
మొత్తం 290 ఏకర్స్ ఇది ఈ క్యాంపస్ అంతా.
ఇది sir. Yes sir,
290 ఏకర్స్లో ఇక్కడ సెగ్రిగేషనే కాకుండా సర్క్యులర్ ఎకానమీ పోతుంది, అంతేనా?
Yes.
yes sir, yes sir.
ఇక్కడంతా circular economy.
Almost all అదే సర్క్యులర్ ఎకానమీ. దీన్ని కరెక్ట్గా ప్లాన్ చేసి మీరు అన్నీ కూడా వేస్ట్ ఇదంతా కూడా బయట వచ్చేటివి కూడా ఏమన్నా వాడచ్చు.
మనకి డోర్ టు డోర్ కలెక్షన్ ఉండేదంతా సార్ గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్కి వస్తుంది. అక్కడ నుంచి క్యాప్సూల్స్లో మనకి ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ సప్లై చేస్తున్నాం సార్.
నాకు అర్థమైంది.
డోర్ టు డోర్ కూడా మళ్ళీ స్టార్ట్ చేశారు సార్. సో మధ్యలో వైసీపీ ఆపేసారు సార్. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు.
ఇది డ్రై వేస్ట్ ప్లాంట్ సార్. ఇది material recovery facility. Smart city కింద 7 క్రోర్స్తో కట్టాం సార్. ఇది O&M by MM traders వాళ్ళు చేస్తున్నారు sir. Install capacity 140 to 50 tons మనము they are processing sir. So ఈ రీసైక్లబుల్స్ వచ్చినవి they are selling to recyclers.
ఇప్పుడు ఎంతవరకు మీ దగ్గరకు వచ్చేటప్పుడు recycling, how many material, what is the quantity you are receiving, different classification?
Yes sir.
How much material you are using circular economy in these premises?
Around 12 categories they are segregating, sir. ఇలా జూన్ నెల తీసుకుంటే 533 tons different recyclables తీశారు sir. Out of which they earn 21 lakh revenue, sir. ఈ ఎంఆర్ఎఫ్ నుంచి రికవర్ చేసిన రీసైక్లబుల్స్ బయటకు అమ్మి 21 lakh revenue earn చేశారు సార్. అరౌండ్ 8.